Hello friends, welcome to Muralikrishna Agriculture Support. ఇక్కడ మనం ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చామండి. ఇది వచ్చి ఈ ప్లేస్ వచ్చి కర్ణాటక అండి, చేలూరు. చూడండి, ఈ తోట నాలుగు కోతలు అయిందంతే, మొత్తం అంతా ఇలా అయిపోయింది ఈ వర్షాలు, భారీ వర్షాల కారణంగా. ఇలా అయితే సుమారుగా ఇక్కడ ఈ ఏరియాలో సుమారుగా ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల ఎకరాలే ఉంటాయి. మొత్తం ఇలాగా వాషౌట్ అయిపోయినాయి. ఇలా అయిపోతే టమాటా ధరలు ఎందుకు అమ్మవు అనే ఆలోచన అయితే నాకైతే వచ్చింది. ఎందుకంటే సుమారుగా మొత్తం చూడండి ఎలా అయిపోయిందనేది ఇప్పుడే మీరే గమనిస్తున్నారు కదండి. కింద నుంచి పై వరకు మొత్తం కాలిపోయినట్టు అయిపోతున్నాయి, ఏమీ లేవు. ఈ రైతు పెట్టిన పెట్టుబడి కూడా రాలేదని చాలా బాధపడుతున్నాడు. రైతు వీడియోలోకి వచ్చేకి చాలా ఇబ్బంది పడినాడు, నేను చెప్పలేను అని అన్నాడు. అందుకోసం మీకు ఇంకా రైతు పేరు చెప్పలేదు, రైతును చూపించలేదు. మొత్తం నాలుగు కోతలకే వాషౌట్ అయిపోయినాయి ఈ భారీ వర్షాలకి. కాయలు కూడా ఇలా రాలిపోతున్నాయి చూడండి, ఏమీ లేవు. భారీ వర్షాలకి ఎంత దెబ్బతిన్నాయి అనేది ఈ ఏరియాలో మీరే గమనించగలరు. భారీగా అంటే వర్షాలు అనేది నమోదైనాయి. తోటలు అనేది చాలామంది వదిలేశారు, ఇంకేమీ ఉండవు. నైంటీ పర్సెంట్ ఈ నెల చివరికి అక్టోబర్ లాస్ట్కి మొత్తం అయిపోతాయి. నవంబరు డిసెంబరు నెలలో ఎలా ఉంటుందనేది మీ ఊహకే తెలుస్తుందనేది నేను చెప్పగలుగుతున్నాను. మొత్తం నేను చూసిన ఏరియాల్లో మొత్తం అంతా ఇలా అయిపోతున్నాయి. నూటికి తొంభై తొమ్మిది మందివి ఇలా అయిపోయినాయి. అందుకోసము రేపు నెలలో అయితే ధరలు అనేది భారీగా పెరిగే అవకాశం ఉందనేది దీన్ని బట్టి నేను చెప్పగలుగుతున్నా. సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ మొత్తం అంతా ఇలా అయిపోతున్నాయని మనకి రైతులు అందించిన సమాచారం మేరకే మీకు తెలియజేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, అందుకోసమే మీకు చెప్తున్నా, మీ తోటలు జాగ్రత్తగా చూసుకోండి అని మరొకసారి చెప్తున్నాం. ఏమైనా జరగచ్చు, వర్షాకాలము ఒకే రోజులో మారిపోవచ్చు. చిత్రం అంటే భలేరే విచిత్రం అనేది జరగబోతుంది అనేది చెప్పవచ్చు. ఓ రోజు ఇలా ఉండొచ్చు, ఇంకో రోజు మారిపోవచ్చు. ఎందుకంటే టమాటాలు గొజ్జుకు కూడా లేవనే టైం కూడా రావచ్చు, చెప్పలేం. అది ఎలా జరగబోతుంది అనేది ఈ తోట చూస్తే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. ఇంకేం చెప్పకూడదు అనుకుంటున్నా, మీ అది మీకంతా తెలుసని నేను భావిస్తున్నా.
ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే మీ తోటలు కాపాడుకునేది మీ చేతుల్లోనే ఉంది. నేనేం చెప్పలేను, ఏం చేయలేను కాబట్టి మీకు సమాచారం ఇవ్వగలం కాబట్టి మీ చేతుల్లోనే ఉంది కాబట్టి అందుకోసమే మీకు అందరికీ మీ తోటని మళ్ళీ రిప్లేస్మెంటు రీప్లేస్మెంట్ చేయాలంటే మీకు చెప్పాము స్పోరియం అని. స్పోరియంతోనే మీ తోటని మళ్ళీ రీ రీప్లేస్మెంట్ చేయొచ్చు అనేది మీకు చెప్పాము. ఆల్మోస్ట్ స్పోరియంతో మళ్ళీ కొత్త తోట మాదిరి చేయొచ్చు అనేది నేను చూసిన విధంగా నేను చాలా చాలా స్పోరియం రిజల్ట్ చూసి మీకు చెప్తున్నా. అందుకోసమే ప్రతి ఒక్క రైతన్న కూడా బాగుండాలనే ఉద్దేశంతో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. Okay, thank you friends. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా మీకు మరిన్ని వీడియోలు కావాలనుకుంటే మన ఛానల్ ఫాలో కావండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends.